నోరుంది కదా అని అడ్డు అదుపు లేకుండా నోటుకొచ్చింది పేలుతూ నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వాడి అన్ని కోట్లు స్కామ్ చేశాడు, వీడి ఇన్ని కోట్లు స్కామ్ చేశాడంటూ వ్యూస్ కోసం కక్కుర్తిపడి అడ్డంగా దొరికిపోయాడు ప్రపంచ యాత్రికుడు Youtuber anvesh. బెట్టింగ్ యాప్లను అరికట్టాలంటూ సోషల్ మీడియా వేదికగా గత కొన్నాళ్లుగా తన వాయిస్ ని గట్టిగానే వినిపిస్తున్నాడు anvesh. అంతవరకు ప్రశంసనీయమే. అందుకే సజ్జనార్ సైతం anvesh ని అభినందిస్తూ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ప్రపంచ యాత్రికుడిగా వివిధ దేశాలు తిరుగుతూ అక్కడి ప్రజల స్థితిగతులపై వీడియోలు చేస్తూ తన యాస భాషలతో బాగా పాపులర్ అయిన anvesh దేశంలోనే నెంబర్ 1 Youtuber గా క్రేజ్ దక్కించుకున్నాడు. అయితే ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారంపై వాయిస్ వినిపించడం మొదలెట్టాడో తన ట్రావెలింగ్ వీడియోలు ఆపేసి కేవలం బెట్టింగ్ ప్రమోషన్స్ చేసిన వాళ్లపైనే గురిపెట్టాడు. లక్షలకి లక్షలు ఖర్చు పెట్టి దేశ విదేశాలు తిరిగి ఒక వీడియో పెడితే anvesh కి మిలియన్స్ లో వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా బెట్టింగ్ తో వాళ్ళు అంత స్కామ్ చేశారు, వీళ్ళు ఇంత స్కామ్ చేశారు అంటూ జైల్లో పెట్టినట్టు ఒక తమ్ పెట్టి వీడియోలు చేస్తున్నాడు. వాటికి కూడా మిలియన్లలో వ్యూస్ వస్తుండడంతో ఇదేదో బాగానే ఉందని అనుకున్నాడు ఏమో కానీ నాన్ స్టాప్ గా తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళని రోస్ట్ చేస్తూనే ఉన్నాడు anvesh. అయితే ఇతని రోస్టింగ్ పరిధి దాటి వ్యక్తిగత ఆరోపణల వరకు వెళ్ళింది. ఇమ్రాన్ అనే Youtuber తల్లి గురించి పరమ నీచంగా మాట్లాడుతూ ఆమె తల్లి వ్యభిచారం చేసేదంటూ అతని గురించి వీడియో చేశారు. అలాగే బిగ్ బాస్ హోస్ట్ నాగార్జునకి ఉగ్రవాదులతో సంబంధం ఉంది ఆధారాలతో అంటూ మరో వీడియో పెట్టాడు. అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్ సోహెల్, మహబూబ్లు టెర్రరిస్టులు అంటూ ఇంకో వీడియో చేశాడు. ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారనే కారణంతో అరికాలికి బోడిగుండుకి ముడిపెడుతూ నోటికొచ్చినట్టుగా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వీడియోలు పెట్టాడు anvesh. anvesh ఈ బెట్టింగ్ యాప్లపై చేసిన ప్రతి వీడియోకి మిలియన్లలో వ్యూస్ రావడంతో మరి కాస్త దూకుడు చూపించాడు. ఈసారి ఐఏఎస్, ఐపీఎస్లపై వీడియో పెట్టాడు. Telangana DGP Jitender Reddy, metro MD NVS Reddy, IAS అధికారులు శాంతికుమారి, దానకిషోర్, వికాస్ రాజులు 300 కోట్ల రూపాయలు స్కామ్ చేశారంటూ నిరాధారమైన ఆరోపణలతో వీడియో పెట్టాడు. అయితే anvesh అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారంటూ సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రావడంతో అతనిపై కేసు నమోదైంది. అయితే ఇప్పుడు anvesh ఎవరెవరిపై అయితే తప్పుడు ఆరోపణలు చేస్తూ వీడియోలు పెట్టాడో వాళ్ళంతా ఏకమవుతున్నారు. నిరాధారమైన ఆరోపణలతో తమ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగేలా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వీడియోలు చేసిన anvesh పై చర్యలు తీసుకునేలా ఫిర్యాదు చేయడానికి అంతా సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గురించి నీచంగా మాట్లాడుతూ వాళ్ళకి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్టుగా వాగిన వాగుడుపై సీరియస్ యాక్షన్ కి రంగం సిద్ధం చేస్తున్నారు. కాగా బిగ్ బాస్ హోస్ట్ నాగార్జునకి ఉగ్రవాదులతో సంబంధం ఉందంటూ anvesh చేసిన వీడియోపై కూడా ఫిర్యాదు చేసే అవకాశం లేకపోలేదు. అయితే anvesh పై ఫిర్యాదు చేసే వారి లిస్ట్ ఇలా చాలా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళందరిపై వీడియోలు చేసి వ్యక్తిగత విమర్శలు చేశాడు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వాళ్ళు చేసిన తప్పే, కానీ వాళ్ళు చేసిన తప్పుని ఎత్తి చూపకుండా వాళ్లపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ గురించి నీచంగా మాట్లాడుతూ పచ్చి బూతులతో వీడియోలు పెట్టాడు. కాబట్టి ఆటగాడి ఆట కట్టించేందుకు anvesh బాధితులంతా ఏకమవుతున్నారు.